బంగారం ధర సరికొత్త రికార్డులను సృష్టిస్తుందా? మునుపెన్నడూ లేనంతగా బంగారం ధర పెరిగిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది నిపుణులు. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari vignan మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడుదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
హాయ్.
బంగారం ధర సరికొత్త రికార్డులను సృష్టిస్తుందని, మునుపెన్నడూ లేనంతగా బంగారం ధర పెరిగింది అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వార్తలకు అనుగుణంగానే ధర కూడా భారీగా పెరిగింది. ఏంటి అసలు ప్రస్తుతం మార్కెట్ ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
యాక్చువల్ జస్ట్ టూ డేస్ క్రితమే మన హైదరాబాద్ అండ్ విజయవాడలో టూ ఫిఫ్టీ రూపీస్ తగ్గింది బంగారం. జస్ట్ టూ డేస్ బ్యాక్, అంటే ఈ రోజు కాక నిన్న కాక మొన్నే థర్టీ ఎత్ అనుకో, ఇవాళ ఫస్ట్ అయితే థర్టీ ఎత్ రోజే ఈ న్యూస్. సరే ఏదో తగ్గింది కదా బాగానే ఉందిలే అనుకున్నారు అందరూ. జస్ట్ టూ డేస్ అయింది. ఈరోజు ఆల్మోస్ట్ పది గ్రాముల బంగారం డెబ్బై వేలకు చేరింది గరిష్టంగా, అంటే ఇంకో ఐదు వందలు పెరిగి. ఎందుకు అంత పెరిగింది అని అనుకుంటే యాక్చువల్గా అమెరికాలో ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం ఉంది. మనకి వరల్డ్ మొత్తంలో ఎక్కువ బంగారం నిల్వలు ఉన్నాయంటే అమెరికా టాప్ ప్లేస్లో ఉంటుంది. నిల్వలు మనకు ఒంటి మీద ఉండేది వేరు, అంటే ఆర్థికంగా వాళ్ళు లెక్కలేసే నిల్వలు, సో వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంది.
ఓకే.
ఇన్ఫ్లేషన్ కారణంగా దాని వాల్యూ పెరిగిపోయింది. సో పెరిగేసరికి ఏమైంది, ఆ ఎఫెక్ట్ దేశీయ విపణి మీద పడింది. సో అట్లా చూసుకుంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ల మీద ఎక్కడ అంటే మనము ఇప్పుడు డాలర్ ద్వారాగానే మార్పు అనేది చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు విదేశాల్లో ఎప్పుడైనా సరే ఏదైనా సరుకు కానీ what ever మనం మా విదేశీ మారకం చేసుకోవాలి అనుకుంటే ప్రజెంట్ డాలర్ నుంచే చేసుకుంటున్నారు. ఆ మధ్యకాలంలో మన ఇండియన్ రూపీతో కూడా మారకం చేసుకుందామని కొన్ని కంట్రీస్ ముందుకు వచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా అమెరికా డాలర్నే మనం మారకానికి వాడుతున్నాం. కానీ అమెరికా ఆర్థిక పరిస్థితులు ఎప్పుడైనా ఫ్లక్చువేట్ అయితే ఆ ఎఫెక్ట్ దాని మీద కూడా పడుతుంది, దే మన మార్కెట్ మీద కూడా పడుతుంది, మన రూపాయి మీద కూడా పడుతుంది అనేది. అంటే ఇంతకుముందు ఎందుకు వాళ్ళు అప్పుడు పెట్టారంటే వాళ్ళు పెట్టిన టైంలో అమెరికా ఆర్థిక పరిస్థితి ఆ టైంలో గత ముప్పై నలభై ఏళ్ళు స్టేబుల్గా ఉండే, నీట్గా ఉండే. అప్పుడు ఆ టైంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మిగతా కంట్రీస్తో పోల్చి ఇది బాగుంది కదా వీళ్ళని వాడదాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అది కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. సో దాని ఎఫెక్ట్ మన రూపీ మీద పడింది. ఇకపోతే ఇదే అదనుగా చూసుకొని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, మంచి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చక్కగా పెంచేశారు యథేచ్ఛగా రేట్లు. అంటే ఆ ఎఫెక్ట్ కూడా కొంచెం ఉంది. మోస్ట్లీ డెబ్బై వేలు గ్రామ్ అయినా ఇవాళ రేపు లక్షలేని ఉంగరం రావట్ల, మనకు తెలిసిన విషయమే.
అవును,
ఓ పది గ్రాములతో ఎవడు సాటిస్ఫై అవ్వట్ల. కొంచెం అటు ఇటు రెండు మెలికలు తిరిగి ఓ రెండు రాళ్ళు పెట్టాలన్నా ఎంత కాదన్నా ఒక లక్ష పడేది ఉంగరం రావట్ల. అలాంటిది పెళ్లి నగలు, పెళ్లి ఖర్చు, అండ్ మళ్ళీ మోస్ట్లీ ఆడవాళ్ళ నగలు కూడా ఒకప్పుడు ఉండే మనకి ఏడు వారాల నగల ఇది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ఏడు వారాల నగల ట్రెండ్ ఎప్పుడో పోయింది. ఎప్పుడైతే ఈ టెంపుల్ జ్యువెలరీలు వచ్చాయో ఆ శిల్పాలు ఎక్కువ ఉండేలా చూసుకుంటున్నారు. అక్కడ వాళ్ళ జస్ట్ ఆ డాలరే ఆ లాకెట్ పెండెంటే కానీ బరువు పలుకుతుంది,
ఆ అమ్మవారి విగ్రహం వచ్చేలాగా లేకపోతే స్వామివారి విగ్రహం వచ్చేలాగా
అవి వచ్చేలాగా టెంపుల్ అంటే డిజైన్స్ మారుతున్న కొద్దీ ఆ భారీతనము చాలా మంది ఇష్టపడుతున్నారు.
అవును.
ఎందుకు ఇష్టపడుతున్నారు అంటే కూడా స్త్రీలకు బంగారం అంటే ప్రియం కదా, ఎప్పుడైనా పనికి వస్తుందిలే అని చెప్పి కొనేటప్పుడు కూడా కొంచెం బరువుగా ఉండే జ్యువెలరీలే వీళ్ళు ఎంచుకుంటున్నారు. ఈవెన్ వడ్డానం దగ్గర నుంచి చూసుకున్నా వంకీల వరకు చూసుకున్నా ఒకప్పుడు ఏంటంటే ఏడు వారాల నగలు అని పేరు కంటే వారానికి ఒకటి వేసుకుంటారని కాదు, జస్ట్ లైక్ that ఆ పేరు అలా పడింది అంటే అన్నీ కవర్ అవుతాయి దాంట్లో. పాపిడి బిళ్ళ దగ్గర నుంచి చూసుకున్నా, చెవులకి చెంపచారల వరకు చూసుకున్నా, ఆ మెడలో ఇక్కడికి వచ్చే నుంచి చోకి నుంచి చిన్న హారం, సెమీ హారం, మంగళసూత్రం, ఒక పెద్ద హారం, ఆ తర్వాత ఇటు వంకీలు, ఇక్కడ నుంచి గాజులు, మళ్ళీ ఉంగరాలు, మళ్ళీ ఉంగరాల నుంచి గాజుల వరకు కొన్ని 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 స్తోమతున్న వాళ్ళు డిజైన్స్, ఆ తర్వాత మళ్ళీ ఒక గ్రాండ్ వడ్డానం, నెక్స్ట్ మళ్ళీ కాలికి పట్టీలు, యాజ్ యూజువల్గా మెట్టలు, ఇక అంతే. పట్టీలు మెట్టలు అంటే ఇప్పటివరకు అందరూ కూడా వెండి మాత్రమే వాడేవాళ్ళు, బంగారాన్ని ఎప్పుడు కాళ్ళకు వాడడం అంటే మన సంప్రదాయంలో లేదు కాబట్టి mostly they are not using. కానీ ఇక నడుము నుంచి పైకి చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా సరే ఒళ్ళంతా బంగారం అలా దిగేసుకుంటున్నారు. సో అది ఎప్పుడైనా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్, పెళ్ళి ఆడపిల్లకి మెయిన్ ఈ రెండు అంశాల్లో, అండ్ నెక్స్ట్ తర్వాత తల్లైన తర్వాత పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు ముఖ్యంగా ఈ రెండు మూడు దశలు అంటే మెచ్యూర్ ఫంక్షన్, పెళ్ళి, శ్రీమంతం, ఈ మూడు ఆడపిల్లకి చాలా మెయిన్ కాబట్టి ఆ టైంలోనే మోస్ట్ ఇప్పుడు మెచ్యూర్ అయినప్పుడు మినిమం ఒక గొలుసు, మంచి చెవులు, అంటే చిన్నప్పుడు కుట్టించినవి తర్వాత వాళ్ళు వాడేవి కాకుండా ఒక మంచి స్టాండర్డ్ వేపిస్తారు. మరీ పెళ్ళికి కావాల్సిన నగలు కొనకపోయినా కనీసం అమ్మాయికి రేపటి రోజు పెళ్ళైనప్పుడైనా ఉపయోగపడతాయని. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మెచ్యూర్ అయినప్పుడు వాళ్ళ తరతరాలుగా వచ్చే నానమ్మవో అమ్మమ్మవో ఇంట్లో పెట్టేవి ఉంటాయి కదా, అవి పెట్టి అలంకరిస్తారు. స్తోమత ఉన్న వాళ్ళు కొత్తగా కొంటారు కూడా. అండ్ ఈ మధ్య కాలంలో మెచ్యూర్ జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్ అయింది. ఇంతకుముందు జ్యువెలరీ కలెక్షన్ వెడ్డింగ్ వెడ్డింగ్ అనేవాళ్ళు. మొన్న రీసెంట్లీ మన మహేష్ బాబు వాళ్ళ అమ్మాయి సితారా పిఎంజేకి ఇచ్చిన యాడ్ నుంచి అప్పటి నుంచి మెచ్యూర్ ఫంక్షన్ కూడా బాగా గ్రాండ్గా చేసుకోవడం, దానికి కూడా మంచి గోల్డ్ డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడం స్టార్ట్ చేశారు అప్పటి నుంచే. ఆ తర్వాత అంటే ఇంచుమించు semi gold of her life అక్కడే స్టార్ట్ అయిపోతుంది. మిగిలిందంతా ఇంకా నెక్స్ట్ ఈ టెంపుల్ యాంటిక్ జ్యువెలరీలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ పెళ్ళికి. ఇంకా తర్వాత మళ్ళీ తల్లి అయిన తర్వాత అంటే లైక్ సీమంతం టైంలో అప్పుడు కొంచెం అంటే నెక్స్ట్ పుట్టే పిల్లలకు ఉపయోగపడేలాగా చిన్న చిన్న ఉంగరాలు, బిళ్ళలో, బిస్కెట్లో, లేకపోతే వాళ్ళు ఏమైనా చేసుకొని వాళ్ళకి ఇష్టం అన్నట్లుగా సింపుల్ అవి ఉంటాయి కదా, అట్లాంటి గోల్డ్ అలా పెట్టి ఉంచేసుకుంటారు మోస్ట్లీ మేనమామలు కానీ ఇంకెవరైనా ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళు. సో ఆ రకంగా వాళ్ళకి వాళ్ళ దశలో ఇంకా బంగారం. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఏదన్నా శుభ సందర్భమో లేకపోతే దంతేరస్సో లేకపోతే అక్షయ తృతీయో లేకపోతే ఎప్పుడైనా ఇంకేమన్నా అయితేనే కొద్దో గొప్ప బంగారం కొని పెట్టుకుంటారు తప్ప ఇంక ఇదే లాస్ట్ స్టేజ్ వాళ్ళకి. కానీ ఈ మూడు స్టేజ్లు ఎప్పుడు వస్తాయి అంటే మెచ్యూర్ ఫంక్షన్ ఎప్పుడు వచ్చినా, వాళ్ళ సీమంతం ఫంక్షన్ ఎప్పుడు వచ్చినా, పెళ్ళి మాత్రం ఈ ఇప్పుడు మన సీజన్ వచ్చేసింది. పెళ్ళి సీజన్ వచ్చినప్పుడు మనకు డిసెంబర్లో ఉన్నా ఇప్పుడు ఉన్నా సరే ఈ టైంలో బంగారం ధర మాత్రం అంటే ఇదే టైంకి వీళ్ళు కూడా క్యాష్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ పెంచేస్తారు. అండ్ అలాగే ఇప్పుడు మార్కెట్లో కూడా చాలామందికి లైట్ వెయిట్కి హెవీ హెవీ జ్యువెలరీస్ కూడా వచ్చాయి, నీట్గా ఉండే. అప్పుడు ఆ టైంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మిగతా కంట్రీస్తో పోల్చి ఇది బాగుంది కదా వీళ్ళని వాడదాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అది కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. సో అది ఎప్పుడైనా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్, పెళ్ళి ఆడపిల్లకి మెయిన్ ఈ రెండు అంశాల్లో. అండ్ నెక్స్ట్ తర్వాత తల్లైన తర్వాత పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు ముఖ్యంగా ఈ రెండు మూడు దశలు అంటే నెక్స్ట్ వెండి కొంటున్నారు, దాన్ని గోల్డ్ ప్లేటింగ్ వేస్తున్నారు, అవి వచ్చాయి. సో అందుబాటులోకి చాలా రకాల నగలు వచ్చేసరికి ఎప్పుడు వాళ్ళు ట్రెండింగ్లో ఉండాలనుకునే వాళ్ళు కూడా విపరీతంగా కొంటున్నారు. అండ్ ఇదే అదనుగా ఏప్రిల్ మాసంలో పైగా అమెరికా ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ కూడా పడేసరికి రెండూ కలిసి వచ్చి ఇప్పుడు బంగారం ధర విపరీతంగా పెరిగిపోయింది.